హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి రోజున మన గౌరవ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు DSC నోటిఫికేషన్ మార్చి నెలలో వస్తుందని, ఎగ్జామ్ మే నెలలో ఉంటుందని స్పష్టంగా తెలియజేశారు. ఇలా ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి విశ్వసనీయ సమాచారం లేకుండా మనకి ఆ విషయాన్ని తెలియజేయరు. ఈ మధ్య జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ మీద డిస్కస్ జరుగుతూ ఉంది. ఆ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కమిషన్ రిపోర్ట్ ఇవ్వగానే ఎమ్మటే మార్చి నెలలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని, మే నెలలో ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి మన గౌరవ విద్యాశాఖ మంత్రి కూడా తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా నిన్నటి రోజున మనకి టీచర్స్ సర్వీసుకు సంబంధించినటువంటి ఒక రోడ్ మ్యాప్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. దానిలో స్పష్టంగా పేర్కొన్నారు, హెచ్ఎం, ఎస్ఏ, ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్స్ ఏ డేట్లో జరుగుతాయన్న డేట్స్ కూడా మెన్షన్ చేశారు. దాంతోపాటు DSCకి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా తయారు చేశారు. DSC రూట్ మ్యాప్లో మే పదకొండు నుంచి మే ముప్పై వరకు రిక్రూట్మెంట్ జరుగుతుందని, అదేవిధంగా కొత్తగా టీచర్ ఎన్నికైనటువంటి టీచర్లకి, కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకి ఇండక్షన్ ట్రైనింగ్, కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకి ఇండక్షన్ ట్రైనింగ్ కూడా జూన్ ఫస్ట్ నుంచి జూన్ టెన్త్ వరకు జరుగుతుందని చెప్పేసి స్పష్టంగా పేర్కొన్నారు. అంటే న్యూలీ టీచర్స్ ఎవరికైనా సరే ఇండక్షన్ ట్రైనింగ్ అనేది కంపల్సరీ. అంటే ఇవన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి మనం ఎగ్జామ్ మేలో జరుగుతుందని చెప్పేసి భావించాలి. ఈ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ బయట నుంచి వస్తున్నటువంటి అపోహలు ఏవి నమ్మకుండా మీ యొక్క విధానాన్ని, మీ యొక్క ప్రిపరేషన్ని సమర్థవంతంగా కొనసాగి మీరు ఈ రాబోయే DSCలో విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. Okay, thank you.